నేరుగా అతను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా నాకు పలానా చోట ఈ 50,000 రూపాయలు దొరికినాయి అని చెప్పి పోలీసులకి ఆ డబ్బుల్ని హ్యాండ్ ఓవర్ చేశారు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి ఆశ్చర్యంతో, అవును డబ్బులు 50,000 దొరికినప్పుడు ఎవరైనా ఇంటికి తీసుకెళ్తారు, నువ్వేంటి పోలీస్ స్టేషన్కి తెచ్చావు అంటే, అతను ఇది నా కష్టార్జితం కాదు, ఎవరో కష్టపడినటువంటి సొమ్మిది, ఆ డబ్బు వాళ్ళకే చెందాలి, అది మీ ద్వారా అయితే చేరుతుంది అనే ఉద్దేశంతో నేను తీసుకొచ్చానని చెప్పేసి అతను చెప్తే, అతని యొక్క మంచి గుణానికి అతను ఆ పోలీస్ అధికారికి ఆ పిల్లవాడికి ఏదో చేయాలనిపించింది. అనిపించి, సరే ఇంత సద్బుద్ధి కలిగినటువంటి నీకు ఏదైనా కోరిక ఉందా చెప్పు అని అడుగుతాడు. అడిగినప్పుడు నాకు సూపర్ స్టార్ రజనీకాంత్ తోటి ఆయన్ని కలవాలనే కోరిక మాత్రం ఉంది అని అంటాడు. అన్నప్పుడు ఆ విషయాన్ని రజనీకాంత్కి ఆ పోలీస్ అధికారి తెలియజేయగానే రజనీకాంత్ ఆ పిల్లవాడిని పిలిపించుకొని అతని ల్యాప్ మీద అంటే తొడ మీద కూర్చోబెట్టుకొని ఫోటో స్టిల్ ఇవ్వటమే కాకుండా ఆ కుటుంబానికి చెప్తాడు, మీ పిల్లవాడిని అత్యున్నతమైనటువంటి స్కూల్ కావచ్చు, భవిష్యత్తులో కాలేజీల్లో కావచ్చు, నేను ఎంత ఖర్చు అయినా సరే దేశ విదేశాల్లోనైనా సరే చదివించి ఇతని జీవిత బాధ్యత నాది అని చెప్తాడు. ఇది నిజంగా ఒక ఇన్స్పిరేషనల్ రియల్ స్టోరీ. ఇది ఎందుకు చెప్తున్నానంటే, సద్గుణం అనేది కులం చూసో మతం చూసో కులాల్లోనూ వెతుక్కోకూడదు, పుట్టుకతో వచ్చేటటువంటిది. రాజేంద్ర ప్రసాద్ సినీ నటుడు, మంచి నటుడు. అతని యొక్క అద్భుతమైనటువంటి నటనతోటి ఆబాల గోపాలాన్ని అలరించిన నటుడు. హాస్యాన్ని జోడిస్తూ చక్కగా అతని సినిమాకి వెళ్ళామంటేనే కుటుంబ సమేతంగా చూడగలమనేటటువంటి గొప్ప ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తి. ఈ మధ్యకాలంలో అతన్ని వచ్చినటువంటి సినిమా ఆ నలుగురు కూడా గొప్ప సందేశాత్మకమైనటువంటి సినిమా. అలాంటి రాజేంద్ర ప్రసాద్ నోటి దురద ఎక్కువైంది ఆయనకి. ఏ స్థాయిలో ఎక్కువైందంటే నోటి దురద, ఆ మధ్య డేవిడ్ వార్నర్ ఏమి సంబంధం మనకి అతనికి, పాపం ఒక కార్యక్రమంలో పాల్గొంటే అతనిని బండబూతులు తిట్టాడు. అతనికి ఆ భాష తెలియని అతను ఏం మాట్లాడుతున్నాడో తెలియక పాపం నవ్వుతూ కూర్చున్నాడు. తర్వాత దాని మీద విమర్శలు ఎక్కువ స్థాయిలో విమర్శలు వస్తే అతను ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ దానిని ఉపసంహరించుకున్నాడు సినిమా నటుడు ఆయన. కానీ ఆ నోటి దురదని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆ మధ్య ఆయన కుమార్తెను కోల్పోయాడు. మొత్తం సినీ పరిశ్రమ ఆయనకు అండగా నిలబడింది, ఆయన్ని ఓదార్చింది, ఆయన వెనక మేమున్నాము అనేటటువంటి విషయంలో కష్టకాలంలో నిలబడి ఉన్నారు. అలాంటిది తాజాగా సినీ దర్శకుడు, నిర్మాత అయినటువంటి ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఏదైతే సభ్య సమాజం అసహించుకునే విధంగా, చేదరించుకునే విధంగా మరొక్కసారి తన స్వరూపాన్ని బయటపెట్టుకున్నారు రాజేంద్ర ప్రసాద్ గారు. అలీ ప్రస్తావన ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, అప్రస్తుతమైనటువంటి విషయం, సంబంధం లేనటువంటి విషయం. నీకున్నటువంటి చనువుతో అలీగాడు ఎక్కడాను, కానీ ఇక్కడ ఈ వీడియోలో చెప్పలేని మాట, అందరూ కూడా దాన్ని మ్యూట్ చేశారు టెలికాస్ట్ చేసేటప్పుడు. కానీ ఆ మాటను వాడాల్సినటువంటి అవసరం ఏంటి? అలీగారి తల్లిని ఎంచాల్సినటువంటి పనేంటి? చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేయాల్సినటువంటి అవసరం ఏంటి? అదేవిధంగా అతను చెప్పినటువంటి సీనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఒక పురస్కారాన్ని అందుకున్నాను అంటాడు. సీనియర్ ఎన్టీఆర్ అనగానే చప్పట్లు కొట్టరేంటి, మీకు బలిసిందా అంటాడు. అసలు ఎక్కడికి పోతున్నాం మనం, ఎటు పోతున్నాం మనం? ఆయన ఒక గొప్ప నటుడు, ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ రకంగా నోరు పారేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? ఏదైనా సరే వేదిక మీద ఎంతో జాగ్రత్తగా అతి సామాన్యులు కూడా మాట్లాడతారే, సెలబ్రిటీ అని చెప్పుకునేటటువంటి మీరు అలాంటి భాషను వాడవచ్చా? ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక యాసిన్ అనేటటువంటి పిల్లవాడి కథ ఎందుకు చెప్పానంటే, పుట్టుకతో గుణం అనేది వస్తుంది, కులంతో రాదు అనేదాన్ని మళ్ళొకసారి నొక్కి ఒక్కాడిస్తున్నాను. ఇక్కడ మీరు తల్లిని ఎంచితే, అలీగారి తల్లిని ఎంచుతూ మీరు బూతు మాట్లాడితే దానికి సమాధానంగా అలీగారు మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడాడంటే, ఆయన ఏదో ఫ్లోలో వచ్చింది ఆ మాట, దానిని దయచేసి వైరల్ చేయకండి, ఆయన కూతురు చనిపోయినటువంటి బాధలో ఉన్నారు. ఆయనంటే నాకు చాలా గౌరవం. ఆ గొప్ప వ్యక్తి నోటి వెంట ఫ్లోగా వచ్చినటువంటి మాటను, పొరపాటుని దయచేసి మీడియా మిత్రులు వైరల్ చేయవద్దు అని అభ్యర్థించాడంటే ఇది సంస్కారం. ఈ సంస్కారాన్ని నేర్చుకోండి. రాజేంద్ర ప్రసాద్ గారు అతని ల్యాప్ మీద అంటే తొడ మీద కూర్చోబెట్టుకొని ఫోటో స్టిల్ ఇవ్వటమే కాకుండా ఆ కుటుంబానికి చెప్తాడు, మీ పిల్లవాడిని అత్యున్నతమైనటువంటి స్కూల్ కావచ్చు, భవిష్యత్తులో కాలేజీల్లో కావచ్చు, నేను ఎంత ఖర్చు అయినా సరే దేశ విదేశాల్లోనైనా సరే చదివించి ఇతని జీవిత బాధ్యత నాది అని చెప్తాడు. ఇది నిజంగా ఒక ఇన్స్పిరేషనల్ రియల్ స్టోరీ. ఇది ఎందుకు చెప్తున్నానంటే, సద్గుణం అనేది కులం చూసో మతం చూసో కులాల్లోనూ వెతుక్కోకూడదు, పుట్టుకతో వచ్చేటటువంటిది. రాజేంద్ర ప్రసాద్ సినీ నటుడు, మంచి నటుడు. అతని యొక్క అద్భుతమైనటువంటి నటనతోటి ఆబాల గోపాలాన్ని అలరించిన నటుడు. హాస్యాన్ని జోడిస్తూ చక్కగా అతని సినిమాకి వెళ్ళామంటేనే కుటుంబ సమేతంగా చూడగలమనేటటువంటి గొప్ప ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తి. ఈ మధ్యకాలంలో అతన్ని వచ్చినటువంటి సినిమా ఆ నలుగురు కూడా గొప్ప సందేశాత్మకమైనటువంటి సినిమా. అలాంటి రాజేంద్ర ప్రసాద్ నోటి దురద ఎక్కువైంది ఆయనకి. ఏ స్థాయిలో ఎక్కువైందంటే నోటి దురద, ఆ మధ్య డేవిడ్ వార్నర్ ఏమి సంబంధం మనకి అతనికి, పాపం ఒక కార్యక్రమంలో పాల్గొంటే అతనిని బండబూతులు తిట్టాడు. అతనికి ఆ భాష తెలియని అతను ఏం మాట్లాడుతున్నాడో తెలియక పాపం నవ్వుతూ కూర్చున్నాడు. తర్వాత దాని మీద విమర్శలు ఎక్కువ స్థాయిలో విమర్శలు వస్తే అతను ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ దానిని ఉపసంహరించుకున్నాడు, సినిమా నటుడు ఆయన. కానీ ఆ నోటి దురదని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆ మధ్య ఆయన కుమార్తెను కోల్పోయాడు. మొత్తం సినీ పరిశ్రమ ఆయనకు అండగా నిలబడింది, ఆయన్ని ఓదార్చింది. ఆయన వెనక మేమున్నాము అనేటటువంటి విషయంలో కష్టకాలంలో నిలబడి ఉన్నారు. అలాంటిది తాజాగా సినీ దర్శకుడు, నిర్మాత అయినటువంటి ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఏదైతే సభ్య సమాజం అసహ్యించుకునే విధంగా, చేదరించుకునే విధంగా మరొక్కసారి తన స్వరూపాన్ని బయటపెట్టుకున్నారు రాజేంద్ర ప్రసాద్ గారు. అలీ ప్రస్తావన ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, అప్రస్తుతమైనటువంటి విషయం, సంబంధం లేనటువంటి విషయం. నీకున్నటువంటి